ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ గణనాథుని వ్రతకథా కథనములో చెప్పిన అందలి విషయములను వివరిస్తూ ఎనిమిది భాగములుగా కథనమును వివరించడం. అందలి విషయములు శ్రీ వినాయక వ్రతకథ, విఘ్నేశ్వర జననము, వినాయకోత్పత్తి, విఘ్నేశాధిపత్యము, శమంతకోపాఖ్యానము, శ్రీ వినాయకుడు చంద్రుని శపించుట, జాంబవత్యుపాఖ్యానము, సత్యభామా పరిణయము. వీటిని కథనము ద్వారా నా దగ్గర ఉన్న సమాచారమును బట్టి వివరించి తిని. అందరి తప్పిదములను క్షమించి నన్ను ఆశీర్వదించమని కోరుతూ మీ శ్రేయోభిలాషి మధు. శ్రీ వినాయక వ్రతకథమారంభము. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషముగు భారతదేశములో చాలా కాలమునకు పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసము చేయుచు ఒకనాడు నైమిషారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేకనేక పురాణ రహస్యములను బోధించుచున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నింటినీ పోగొట్టుకొని ఉన్నాం. ఈ కష్టములన్నీ గడచి రాజ్యవైభవములను మరలా మాకు లభించుటకుగాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడతనికి వినాయక వ్రతము చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భములో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతము చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవములను పుత్ర పౌత్రాదిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరినవారై సకల సుఖ సౌభాగ్యములకు పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానముగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంపత్కరము, ఉత్తమము, ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతమనేటొకటి ఉంది.
దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచీర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని లేదా కనీసము మట్టితో గాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో వడ్లు గాని బియ్యం గాని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్నేర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షిత పుష్పపత్రాదులతో పూజించి ధూపదీపాలను వెలగ, నేరేడు, చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా రకమున కిరువది ఒకటి ప్రకారము నివేదించి నృత్య గీత వాద్య పురాణ పటవాదులతో పూజను ముగించి యథాశక్తి వేదవిధులైన విప్రులకి దక్షిణ తాంబూలాదులిచ్చి బంధుజనముతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని యథాశక్తిగా బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలతో సంతుష్టపరచాలి. ఈ విధముగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. ఆ విధముగా షణ్ముఖునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. గతములో విదర్భయువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వలననే తాను ప్రేమించిన నలమహారాజుని పెండ్లాడగలిగింది. తదుపరి విఘ్నేశ్వర జననం. పూర్వకాలములో గజాసురుడను గజరూపము గల రాక్షసుడు శివుని గూర్చి తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి శివుడు అతని ఉదరములో నివాసము ఉండేటట్లుగా వరమును ఇస్తాడు. కైలాసములో ఉన్న పార్వతీదేవి శివుని జాడ తెలియక కంగారు పడుతూ అన్వేషించగా శివుడు గజాసురుని ఉదరమందు ఉన్నాడని తెలుసుకుని శ్రీహరిని ప్రార్థించి ఎలాగైనా శివునిని రక్షించి బయటకు తీసుకురమ్మని వేడుకుంటుంది. అంతటా శ్రీహరి శివుని వాహనమైన నందిని చిత్ర విచిత్రములుగా అలంకరించి గంగిరెద్దుల మేళము వారిలా వేషము ధరించి గజాసురుని దగ్గరకు వెళ్ళి నందిని గంగిరెద్దులా ఆడించి మెప్పించి వరమును కోరుకునేలా చేసెను. అంతటా శ్రీహరి గజాసురునితో నీ ఉదరమందున్న శివుడు కావాలి అని కోరగా వచ్చినవాడు శ్రీహరి అని కనిపెట్టి తనకు మరణము తప్పదని భావించాడు.
శ్రీహరి ఆజ్ఞతో నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరమును చీల్చగా అందులో నుండి శివుడు బయటకు వచ్చెను. అంతటా శివుడు గజాసురుని తలకు త్రిలోకాధిపత్యమును ఇచ్చనని వరమును ఇచ్చి గజాసురుని తలతో కైలాసమునకు వెళ్ళెను. తదుపరి వినాయకోత్పత్తి. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి తెలుసుకుని ఎంతో సంతోషించి స్వాగతము చెప్పేందుకై స్నాన అలంకారములు ముగించే సమయములో చేతిలో ఉన్న నలుగు పిండిని నలుపుతూ పతి పరధ్యానములో ఉండి ఒక అందమైన బాలుడి ప్రతిమను చేసింది. ఆ ప్రతిమ అందముగా ఉన్న కారణముగా పార్వతీమాత ప్రాణప్రతిష్ఠ చేసినది. ఆ బాలుణ్ణి గుమ్మం ముందు కూర్చోబెట్టి ఎవ్వరినీ లోనకి రానివ్వద్దని, తను అలంకరణ పూర్తి చేసుకుని వస్తానని చెప్పి లోపలికి వెళ్ళసాగాను. కొంతసేపటికి పరమశివుడు పార్వతీదేవి దగ్గరకు బయలుదేరసాగాను. కానీ గుమ్మానికి కావలిగా ఉన్న బాలుడు పరమశివుడు ఎవరో తెలియక లోనికి ప్రవేశం లేదని చెప్పాను. వారిరువురికి వాగ్వివాదము జరిగినది. ఆ పరమశివుడు తన ఇంట్లో తనకే అనుమతి లేదా అంటూ ఉగ్రరూపుడై తన త్రిశూలముతో బాలుని శిరస్సును ఖండించసాగాను. ఇంతలో పార్వతీదేవి వచ్చి శిరస్సు లేని బాలుని చూసి విలపించెను. పరమశివుడిని ఎలాగైనా బాలుణ్ణి బ్రతికించమని వేడుకుంటుంది. అంతకు ముందే గజాసురుణ్ణి సంహరించి తెచ్చిన శిరస్సుని ఆ బాలుని మొండానికి అతికించి బాలుని బ్రతికించాడు. గజాసురుని శిరస్సుకు శాశ్వత త్రిలోక పూజ్యతను కల్పిస్తానని ఇచ్చిన వరం ఇలా ఫలించినది. గణేశుడు గజాననుడై త్రిలోక పూజ్యతకు దక్కించుకున్నాడు. ఆ తరువాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. తదుపరి విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలు, మునులు, ఋషులు అందరూ కలిసి పరమేశ్వరుని వద్దకు వచ్చి విఘ్నములకు అధిపతిని ఇమ్మని కోరారు. గణేశుడు తాను జ్యేష్ఠుడను కనుక తనకు ఆధిపత్యం ఇమ్మని కోరాడు. కానీ కుమారస్వామి, నువ్వు మరగుజ్జువి, నువ్వేం అధిపతివి కాగలవు, తనను అధిపతిని చెయ్యమని శివుని ప్రార్థించాడు. అంతటా పరమశివుడు తన కుమారుల వాగ్వివాదాన్ని ఉద్దేశించి, మీ ఇద్దరిలో ఎవరైతే ముల్లోకముల్లోని పవిత్ర నదులలో స్నానం చేసి ముందుగా వస్తారో వారికే ఆధిపత్యము లభిస్తుందని చెప్పాడు. కుమారస్వామి వెంటనే బయలుదేరాడు. కానీ గజాననుడు అచేతనుడై అంత వేగముగా ముల్లోకాల్లోని అన్ని నదులలో స్నానం చేసి రావడం కష్టమని దానికి ఉపాయము చెప్పమని తండ్రిని కోరాడు. అంతటా పార్వతీ పరమేశ్వరులు గజాననుని సూక్ష్మబుద్ధికి మెచ్చి నారాయణ మంత్రమును ఉపదేశించారు. నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణుని ఆధీనములు. అంటే నారాయణ మంత్ర ఆధీనములో జలాలన్నీ ఉంటాయి. గజాననుడు ఆ మంత్రము చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణము గావించే ఆ మంత్ర ప్రభావన ప్రతి పుణ్యతీర్థములో కూడా కుమారస్వామి కన్నా ముందే గజాననుడు స్నానమాచరించి ఎదురుపడేవాడు. ఇలా ముల్లోకాల్లో ఉన్న అన్ని నదులలో గజాననుడే ముందుగా స్నానమాచరించడం చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ అన్నగారిని చూసి ఆశ్చర్యపడి కుమారస్వామి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యాన్ని కోరాను, నన్ను క్షమించండి, ఆధిపత్య అర్హత అన్నగారికే దక్కుతుందని ప్రార్థించాడు. ఈ విధముగా గజాననుడు విఘ్నములకు అధిపతి అయి విఘ్నేశ్వరునిగా కొలవబడుతున్నాడు. తదుపరి శమంతకోపాఖ్యానం. సత్రాజిత్ అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకు ఇమ్మని సత్రాజిత్తునడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తుడనేవాడు ఆ మణిని పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహము అతనిని వధించి ఆ మణినొక మాంసము కండగా భావించి ఎత్తుకుని పోతూ ఉండగా ఆ అడవిలో ఉన్న జాంబవంతుడనే బల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముడిని ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వలన నాకీ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదికి సంబంధమేమిటని బలరాముడు అడగగా శ్రీకృష్ణుడిలా చెప్పసాగాడు.
తదుపరి శ్రీ వినాయకుడు చంద్రుని శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసములో గుజ్జరూపుదారుడైన విఘ్నేశ్వరుడు ఆనందతాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడది చూసి అపహాస్యము చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరీ చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందల పాలై పోయిదురుగాక అని శపించాడు. అనంతరము చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినము నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధముగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథా అక్షింతలను ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యములను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే ఈ అపనింద పడ్డాను. బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుని చేత వినాయకుడి వ్రతము చేయించాడు. వ్రతం చేసుకుని కథా అక్షింతలను శిరస్సును ధరించి శ్రీకృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకుగాను బయలుదేరి సాగెను. తదుపరి జాంబవత్యుపాఖ్యానము మరియు సత్యభామ పరిణయము. శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృతకళేభరాన్ని దాని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడలను చూసి వాటిని వెన్నంటే వెళ్ళి జాంబవంతుడు జాడ తెలుసుకుని అతని గుహలోనికి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవతి యొక్క క్రీడాలోక కేళికందుకంగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోబోయిన శ్రీకృష్ణుడిని జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటు కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణుడికి సమర్పించుకున్నాడు. కృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. కృష్ణుడిని అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృత్తాసురుణ్ణి చంపేందుకు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మదనమప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠివ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయురారోగ్యములను పొందారు. తన వ్రతము చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపచేస్తాడు. గనుకనే ఈయనను సిద్ధి వినాయకుడన్నారు.
విద్యార్థులకు విద్యని, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుడిని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వీ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల అష్టైశ్వర్యములను పొందురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు ఈ వ్రతాన్ని చేసి కష్టములను తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ఇది శ్రీ వినాయక వ్రతకథ సంపూర్ణం. స్వస్తి.